ఎన్నికల సమయంలో కొంతమంది డబ్బు సంచులతో వస్తారని, అలాంటి వారిని నమ్మి మోసపోవద్దని, రాబో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం అల్లూరు మండలం నార్త్ మోపూరులో ఎన్నికల ప్రచారంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, పేదల సంక్షేమం కోసం పాటుపడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని వివరించారు. కావలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి కోరారు. రాబో రోజుల్లో అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా సమంగా జరుగుతాయని, ఈ విషయంలో ప్రజలు ఆలోచించి వైసీపీకి ఓటు వేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చామని అనుకుంటున్నారు మీరు. ఈ ఎన్నికలు ప్రతాప్ రెడ్డిదో ఇంకెవరిదో కాదు, జగన్మోహన్ రెడ్డిదో కాదు. ఈ ఎన్నిక మనందరికీ సంబంధించింది. పేద బలహీన వర్గాలకి అన్ని విధాలా సహకరించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ సమిష్టిగా ఆలోచించండి. ఈరోజు ఏదో ఎవరో వస్తారు, ఎన్నికల సమయం నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్తారు, ఈ ఆర్భాటాలు జరుగుతూనే ఉంటాయి. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎన్నికల సమయంలో ఇచ్చే నాలుగు రూపాయలు కాదు, ఐదు సంవత్సరాల కాలం ఎడతెరిపి లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి కావాలన్నా లేకపోతే ఉత్త మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు కావాలన్నా ఆలోచించాలి మీరు. దయచేసి ఆలోచించండి. ఈరోజు ప్రతి కుటుంబం వాళ్ళ సంవత్సరాలు రాని ప్రత్యేక హోదా కూడా మన రాష్ట్రానికి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చదువుకున్న పిల్లలందరూ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వేసిన బీజం విద్యా ఫీజు రియంబర్స్మెంట్, ఆ ఫీజు రియంబర్స్మెంట్తో స్టార్ట్ అయిన ఈ పథకం ఎంతో మంది పేద కుటుంబాల్లో ఉన్నత విద్యలు చదువుకున్నారు. ఆ చదువుకున్న విద్య చదువుకున్న వారికి ఉపాధి కల్పడానికి వాళ్ళకి ఉద్యోగాలు దొరకడంలో కొంచెం జాప్యం జరుగుతుంది. అది కూడా పూర్తి చేసుకోవాలంటే మన రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలి. గతంలో ఐదు సంవత్సరాలు పూర్తి కాన్సన్ట్రేషన్ పేద ప్రజలను ఆదుకోవడానికి చూసి చూపించాడు ముఖ్యమంత్రి. రేపు రాబోయేసారి ఖచ్చితంగా సంక్షేమం, అభివృద్ధి రెండు సమంగా చేస్తాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనల్ని ఆదుకుంటాడు. చెప్పిన మాట నూటికి తొంభై ఐదు శాతం నెరవేర్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అందువల్ల దయచేసి మీరందరూ ఆలోచించండి. ఏదో మేము ఎన్నికల ప్రచారం చెప్పేది కాదు. పెద్దోళ్ళకి ఏ ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళకి ఏం ఇబ్బంది లే. సామాన్య కుటుంబాలకి, పేద కుటుంబాలకి ఈ తేడా తెలిసేది. అందువల్ల ఖచ్చితంగా మీరందరూ ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు ఆయన గుర్తైన ఫ్యాన్ గుర్తుకి పదమూడవ తేదీ మనం అందరం ఓటేసి వారిని గెలిపించుకునే దానికి మనం అందరం కృషి చేయాలని ఈ రోజు సహకరించి మీరు అందరూ ఇక్కడికి విచ్చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.